Star K prime news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు కే సీతారాంపురం గ్రామంలో మెడివాలి హాస్పిటల్ మేనేజ్మెంట్ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఈసీజీ, షుగరు, బీపీ, హార్ట్కి సంబంధించిన వ్యాధులకు సంబంధించి డాక్టర్ సిబ్బంది వచ్చి ఇక్కడ చెకప్స్ చేయటం, స్పాట్లో మెడిసిన్ ఇవ్వటం, తగిన అంటే ఎక్కువ మందికి చాలా వరకు సేవలు అందించడం జరిగింది. దీనికి కృతజ్ఞతలు పంచకర్ల చక్రవర్తి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి తరలివచ్చిన స్పెషలిస్ట్ డాక్టర్లందరికీ కూడా, డాక్టర్ సిబ్బందికి కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి క్యాంపులు మండలం మొత్తం నిర్వహించాలని, ఆ హాస్పిటల్ వారు అందిస్తున్న సేవలు మన మండలం మొత్తం చేరాలని నేను హృదయపూర్వకంగా వాళ్ళని అభినందిస్తున్నాను. ఇదే విధంగా మరిన్ని క్యాంపులు చేసి ఎక్కువ మందికి వేల సంఖ్యలో సేవలు అందించి వారి మిడ్ వ్యాలీ హాస్పిటల్ ఉన్నత స్థాయికి చేరాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా కే సీతారాంపురం గ్రామం తరఫున డాక్టర్ సిబ్బందికి, అదేవిధంగా మిడ్ వ్యాలీ మేనేజింగ్ డైరెక్టర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Sudha, consultant ENT surgeon, Medivalley multi speciality hospitals, Seri Narsanapalem, Hanuman junction. ఈరోజు కే సీతారాంపురంలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. ఈ రోజు ఇక్కడ gynaecologist, general physician, dental, ENT పరీక్షలన్నీ చెకప్ చేయడం జరిగింది. దీంతో పాటు ఫ్రీగా ఇక్కడ ఈసీజీ, రక్త షుగర్ పరీక్షలు, బీపీ అన్ని చెక్ చేయడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఈ క్యాంపు చాలా విజయవంతంగా జరిగిందని చెప్పాలి. 100కు పైగా ఇక్కడ లోకల్ వాళ్ళందరూ వచ్చి ఈ క్యాంపుని జయప్రదం చేశారు. సో ఈ క్యాంప్కి తోడ్పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు కూడా thank you అండి అందరికి. Thank you.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Star K prime news.